చూడడంతో డబ్బు మాయలో పడి అతన్ని పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. లేడీ అఘోరి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారారు. ఈమె ఇటీవల అరెస్ట్ అయి జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. అఘోరిగా ఉన్నటువంటి ఈమె ఓ మహిళా నిర్మాతను ప్రత్యేకంగా పూజలు చేస్తానని చెప్పి ఆమె నుంచి 10 లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నారు. ఇదే విషయంపై మహిళా నిర్మాత మోకిలా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఉత్తరప్రదేశ్లో దాక్కొని ఉన్నటువంటి అఘోరిని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ముందుగా ఈమెను అరెస్ట్ చేసిన పోలీసులు కంది సబ్ జైలుకు తరలించారు. అయితే అక్కడ ఏ బ్యారెక్లో ఉంచాలో తెలియక కోర్టును ఆశ్రయించడంతో కోర్టు తనకు లింగ నిర్ధారణ పరీక్షలు చేయాలని తెలిపింది. దీంతో ఈమె ట్రాన్స్జెండర్ అని తెలియడంతో చంచల్గూడ జైలు తరలించారు. ఇలా 14 రోజుల పాటు లేడీ అఘోరి రిమాండ్ విధించారు. ఇలా ఈమెను చంచల్గూడ జైలుకు తరలించడంతో తనతో పాటు తన వర్షిని కూడా జైల్లోనే ఉండాలి అంటూ పెద్ద ఎత్తున పోలీసులకు చుక్కలు చూపించారు. ఇక అఘోరి అరెస్ట్ కావడంతో తన మొదటి భార్య అంటూ బయటికి వచ్చిన రాధిక మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అఘోరిని అరెస్ట్ చేయడం తనకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అయితే తనకి మరింత శిక్ష పడితే పూర్తిగా సంతోషిస్తానని వెల్లడించారు. అఘోరికి ఉరిశిక్ష సరైన శిక్ష అని తెలిపారు. తనకు ఉరిశిక్ష పడితే ముందుగా సంతోషించేది తానేనని వెల్లడించారు. తనకు భయంకరమైన వశీకరణ శక్తులున్నాయని, తన మాటలతో ఎవరినైనా కూడా తన వశం చేసుకుంటారని తెలిపారు. అఘోరి బాధితులు చాలా మంది ఉన్నారని, కేవలం అమ్మాయిలు మాత్రమే కాకుండా మగవారు కూడా తన బాధితులుగా ఉన్నారని రాధిక వెల్లడించారు. అఘోరి వద్ద వశీకరణ శక్తి ఉందని, నేను తన వద్ద ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు నమ్మేదాని కాదు, తన మాటే వినేదాని అంటూ రాధిక ఈ సందర్భంగా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. తెలుగు రాష్ట్రాలలో సంచలనం కలిగించిన అఘోరిని మోకిలా పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక మహిళా సినీ నిర్మాతను మోసగించిన కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. అఘోరి భార్య శ్రీవర్షిణితో హరిద్వార్ వెళ్తుండగా ఉత్తరప్రదేశ్లో మోకిలా పోలీసులు అరెస్ట్ చేసి బుధవారం తీసుకువచ్చారు. కాగా 2 గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఏసీపీ రమణగౌడ్ విచారణ జరిపిన అనంతరం చేవెల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. కాగా చేవెల కోర్టులో న్యాయమూర్తి ఎదుట అఘోరిని హాజరుపరచగా 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. దీంతో పోలీసులు సంగారెడ్డి జిల్లా కంది సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉండగా కంది సబ్ జైలు అధికారులు అఘోరిని ఏ బ్యారక్లో ఉంచాలో నిర్ధారించుకోక తిరిగి చేవెలకు తరలించారు. చేవెల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అఘోరికి లింగ నిర్ధారణ పరీక్షలు చేయించారు. వైద్యుల పరీక్షలో అఘోరి ట్రాన్స్జెండర్ అని తేలడంతో తిరిగి పోలీసులు కోర్టు సూచన మేరకు హైదరాబాద్లోని చంచల్గూడ జైలుకు తరలించినట్లుగా సమాచారం. కానీ అఘోరి భార్య తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరించడంతో పోలీసులు హైదరాబాద్లోని కస్తూర్బా హోంకు తరలించారు. కాగా ఒక మహిళా నిర్మాతను మోసం చేసిన విషయంలో అఘోరి శ్రీనివాస్ను మోకిలా పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత రిమాండ్కు తరలించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా శ్రీనివాస్ను అరెస్ట్ చేసి కంది సబ్ జైలుకు తరలించారు పోలీసులు. అయితే కంది సబ్ జైలుకు తీసుకువచ్చినప్పుడు అఘోరి శ్రీనివాస్ అరుపులు కేకలతో హంగామా చేశాడు. వర్షిణిని నా దగ్గరనే ఉంచాలి అంటూ గట్టిగా అరుస్తూ జైల్లో వీరంగం సృష్టించాడు. అఘోరి ప్రవర్తనను చూసి జైలు సిబ్బంది సైతం తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మహిళా ఖైదీలు ఉండే బ్యారెక్లో ఉంచాలా లేక పురుషుల ఖైదీలు ఉండే బ్యారెక్లో ఉంచాలా అనే విషయంపై తేల్చుకోలేక తిరిగి పోలీసులకు అప్పగించారు. దీంతో పోలీసులు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి లింగ నిర్ధారణ పరీక్షలు చేయించారు. వైద్యుల పరీక్షలో అఘోరి ట్రాన్స్జెండర్ అని తేలడంతో కోర్టు సూచన మేరకు చంచల్గూడ జైలుకు తరలించారు. అఘోరి భార్య శ్రీవర్షిని తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరించడంతో ఆమెను హైదర్షా కోర్టులో గల కస్తూర్బా గాంధీ హోంకు తరలించారు. అయితే తన భార్య శ్రీవర్షిని తనతో పాటే జైల్లో ఉండాలని, వర్షిని లేకుండా తను ఉండలేనంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగింది అఘోరి. తమ ఇద్దరిని కలిపి ఒకే బ్యారెక్లో ఉంచాలని అఘోరి రచ్చరచ్చ చేయడంతో పోలీసులు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకున్నారు. అయితే ఆ తర్వాత తనతో పాటు తన భార్య విచారణలో పోలీసులకు సహకరిస్తామని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. అఘోరి అసలు పేరు శ్రీనివాస్ కాగా మంచిర్యాల జిల్లాలోని నెన్నెల గ్రామంలోని ఓ నిరుపేద కుటుంబంలో అతడు జన్మించాడు. ఓ పల్లెటూరు నుంచి వచ్చిన శ్రీనివాస్ సోమవారానికి వాయిదా వేసినట్లు అఘోరి తరపు న్యాయవాది కుమార్ తెలిపారు. అనంతరం న్యాయమూర్తి ఆదేశాల మేరకు పోలీసులు అఘోరిని చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు అఘోరిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించిన సమాచారాన్ని తెలుసుకున్న వర్షిణి జైలుకు వెళ్ళింది. అయితే అందరూ అనుకుంటున్నట్లు అఘోరి మీదున్న ప్రేమతో మాత్రం కాదు. ఏప్రిల్ 22న నగరానికి తీసుకువచ్చిన తర్వాత ఆమె తన కుటుంబంతో కలిసి ఉంటుంది. మరి ఈ కొద్ది రోజుల్లోనే ఏమైందో ఏమో కానీ నిన్న మొన్నటి దాకా అఘోరినే తన సర్వస్వం అన్న వర్షిణి కుటుంబ సభ్యుల ఒత్తిడో లేక తనే స్వయంగా వద్దనుకుందో ఏమో కానీ తాజాగా ప్లేట్ ఫిరాయించి అఘోరి పెద్ద మోసగత్తె అని మాయా మాటలతో తనను నమ్మించి పెళ్లి చేసుకుందని పేర్కొంది. ఇలా ఆమె ముందుగానే ప్లాన్ చేసుకున్న విధంగా తనను నయవంచన చేసిన అఘోరికి విడాకులు ఇవ్వడానికి జైలుకు వెళ్ళింది. అఘోరి విషయంలో వర్షిని తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ స్పందనను కింద కామెంట్స్లో తెలియజేయండి. అఘోరి అకౌంట్లో 2 కోట్లు. అవును, మీరు విన్నది నిజమే. ఒక డొక్కు కారు వేసుకొని ఊరూరు తిరుగుతూ అందరితో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించే అఘోరి దగ్గర నిజంగానే అంత డబ్బు దొరికిందంటున్నారు. హైదరాబాద్లో కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసిన కేసులో అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ను ఈ మధ్య పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అయితే అతను మోసం చేసిన వారి వివరాలు ఇతని బ్యాంక్ అకౌంట్ చెక్ చేసిన పోలీసులకు ఒక్కసారిగా దిమ్మ తిరిగినంత పనయింది. అయితే అసలు అఘోరి అకౌంట్లో నిజంగానే 2 కోట్లు ఉన్నాయా? అంత డబ్బు అఘోరి ఎలా సంపాదించింది? ఆ డబ్బు కోసమే వర్షిణి అతనితో వెళ్ళిందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు తెలుగు రాష్ట్రాలలో తన మాటలతో పద్ధతులతో సంచలనాలు సృష్టించిన అఘోరి వర్షిణి అనే 21 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకొని మరో సంచలనం క్రియేట్ చేసింది. అయితే ఈ విషయం మీద పలు రకాల ట్రోల్స్ మరియు అఘోరి శ్రీనివాస్ మీద ఆంధ్ర, తెలంగాణలో పలు రకాల కేసులు నమోదవడం వల్ల అఘోరి శ్రీనివాస్ని పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. పూజలు జరిపిస్తానని అలాగే మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకొని తమను మోసం చేశాడని పలువురు కంప్లైంట్ ఇవ్వడం మరియు మొదటి భార్య రాధిక దగ్గర నుండి కూడా అఘోరి డబ్బు తీసుకొని మోసం చేసినట్లు ఆమె కేసు పెట్టడంతో పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. అయితే ఇతను తీసుకున్న డబ్బుని రికవరీ చేయడం కోసం ఇతని బ్యాంక్ స్టేట్మెంట్స్ని చెక్ చేసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే అతని అకౌంట్లో సుమారు 2 కోట్ల రూపాయలకు పైనే డబ్బుంది. దాంతో ఒక మామూలు అఘోరి దగ్గర ఇన్ని కోట్లు ఎలా వచ్చాయనే కోణంలో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అయితే ఈ డబ్బు ఎలా వచ్చిందని అఘోరిని అడగగా అది తాను సంపాదించిన డబ్బే అని, దాని జోలికి వస్తే మామూలుగా ఉండదని ఇష్టం వచ్చినట్లు సమాధానం ఇచ్చినట్లుగా సమాచారం. ఇక దీని గురించి బయట